హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే ఒక మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చాను. ఈ టాపిక్ ఏంటంటే జాబ్ రిలేటివ్ కాదు, ఇది ఒక మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇజ్రాయెల్ గురించి, ఇజ్రాయెల్ అనే కంట్రీ గురించి శాలరీ అనేది ఇంత చూసి మీరు వెళ్తున్నారు, చాలా మోసపోతున్నారు కూడా, ఓకేనా? అండ్ ఈ ఏంటి మోసం మోసం ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మీకు మొత్తం చూపెట్టబోతున్నాను. ఈ వీడియోని ఫుల్గా చూడండి అండ్ ఫుల్ చూసి ఈ వీడియో నచ్చితే మీరు లైక్ కొట్టండి అండ్ షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. పదండి స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ ఇజ్రాయెల్ కంట్రీ, ఇజ్రాయెల్ వెబ్సైట్కి వెళ్తే మీరు ఇజ్రాయెల్ వెబ్సైట్లో ఉన్న గవర్నమెంట్కి మన Indian government and Israel government tie up ఉంటుంది. అంటే చాలా మంచి క్లోజ్ మన ఇండియన్ గవర్నమెంట్ రష్యా మన ఇజ్రాయెల్ గవర్నమెంట్. దాంట్లో ఏంటంటే మన ఇజ్రాయెల్ గవర్నమెంట్ మన ఇండియాకి అంటే మ్యాన్ పవర్ కావాలనేసి, అటు వర్కర్స్ కావాలనేసి తీసుకుంది. కానీ మొత్తం ఫ్రీయే, ఇజ్రాయెల్ గవర్నమెంట్ మొత్తం ఫ్రీయే, కంపెనీలు మొత్తం మనకి ఫ్రీగా ఇస్తున్నది, ఓకేనా? ఏంటి లక్ష యాభై రెండు లక్షల శాలరీ అంతా ఓకే, జెన్యునేలే, ఓకేనా? ఎవరికేం ఫేక్ ఏం కాదు. కానీ దానికి మీరు శాలరీకి చూసి మీరు దెబ్బైపోతున్నారు. ఏంటి ఏజెంట్స్ ఆఫీసుల దగ్గర, ఓకేనా? ఆఫీసులు ఏం చేస్తున్నారంటే ఫిట్టర్లు, ప్లంబర్స్, ఫెబ్రికేటర్లు, వెల్డర్లు వంద మంది కావాలి, రెండు వందల మంది కావాలి అనేసి కొట్టేసి మొత్తం టోటల్ వెయ్యి మంది పోస్ట్ పెట్టేస్తున్నారు. ఆ వెయ్యి మంది పోస్ట్కి మీరు చూసి పదివేల మంది వచ్చేస్తున్నారు, ఓకేనా? అంటే ఒక పండుకి పది మంది కొట్టుకుంటున్నారు, ఓకేనా? ఒక పండుకి ఆ పది మంది కొట్టుకుంటున్నారు. ఎవరైతే ఎక్కువ ఇస్తారో ఆడికి వేలం పాట ఆడికి వెళ్ళిపోతుంది, అలాగుంటుంది ఇప్పుడు, ఓకేనా? అయితే మీరు చూడండి, ఇజ్రాయెల్ గేమ్కి వెళ్ళినప్పుడు ఇజ్రాయెల్ ప్రతి ఒక్క మంచి కంపెనీకి మంచి గేము మంచి శాలరీ ఉన్నప్పుడు చూడండి జనాలు గొర్రెల మందలాగా వచ్చేస్తారు, ఓకేనా? గొర్రెల మంద ఎలాగుంటుంది అలాగ వచ్చేస్తారు. వచ్చినప్పుడు ఏం చేస్తాడు, అరే ఐదు వందల పోస్టులకి ఐదు వేల మంది వచ్చారు, రెండు లక్షలు ఉన్నది ఐదు లక్షలు చేసండి, వాళ్ళు ఎలాగైనా కడతారు. ఎందుకంటే రెండు లక్షల శాలరీ, ఏదో ఈడు పది సొంత డబ్బు, అంటే ఈడు ఇంటి నుంచి తెచ్చి ఇచ్చే డబ్బులాగా, ఇంటి నుంచి ఫ్లైట్ టికెట్లు, ఇంటి నుంచి వీసా తెచ్చి ఇచ్చేలాగా అంటుంటాడు. బట్ అలాగే ఏం లేదు, ఓకేనా? మొత్తము చూడండి ఫ్రెండ్స్, ఒక్క మాట ఆలోచించండి. ఇప్పుడు నేను ఇజ్రాయెల్ కంపెనీ, నాది ఇజ్రాయెల్లో కంపెనీ ఉంది. ఇప్పుడు నాకు మ్యాన్ పవర్ కావాలి. నాకు మ్యాన్ పవర్ కావాలంటే నేను ఇండియా వస్తాను. ఇండియా వచ్చేసి ఆఫీసులకి చెప్తాను, నాకు మ్యాన్ పవర్ కావాలంటే అది ఇచ్చేస్తాడు ఒట్టిగా? ఎవరు కదా, వాడు ఒక సెట్టింగ్ పెడతాడు. నాకు ఒక మనిషికి మూడు లక్షలు కావాలి, నాలుగు లక్షలు కావాలి, మూడు రెండు లక్షలు కావాలి అంటాడు. ఈడేట్ చేస్తాడు, ఆ ఓకే నేను ఇస్తాను అనుకున్న ఒక వెయ్యి మంది నాకు కావాలి అంటాడు. వెయ్యి ఇంటూ మూడు లక్షలు లెక్క కొట్టండి, అయిపోయింది ముప్పై కోట్ల అక్కడ స్కామ్, ఓకేనా? ఇలాగ అవుతుంది మన ఇండియాలో, ఓకేనా? మన ఇండియాలో చాలా మంది దొంగన కొడుకులు ఏంటంటే ఇలాగ చేసుకుని రాత్రి రాత్రి కోటీశ్వరులు అయిపోతున్నారు. చూడండి, మొన్న ఇచ్చాపురంలో ఇచ్చాపురంలో నా మూడు వందల డెబ్బై మంది మూడు వందల యాభై మంది మూడు వందల యాభై మందిది డబ్బులు నొక్కేశారు. ఎంత? ఐదు కోట్ల దగ్గర దగ్గర. హరే అమ్మా, మీరు ఎవరే మీరు మనిషి అంటే అన్నం తింటున్నారా పీతలు తింటున్నారా నాకు అర్థం అవట్లేదురా. జనాలు ఇంత కష్టపడుకొని వాళ్ళు ఎంత పరిస్థితులు ఉంటారు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ పిల్ల మంగళసూత్రాలు అమ్ముకొని వాళ్ళు చేస్తుంటారు. అరే మీ దొంగనా కొడుకులు, మీ సిగ్గులేదురా మీకు. నాకు ఇది ఇన్ఫర్మేషన్ ఎలా తెలిసిందంటే, మున్నా అనేసి ఒక మా ఇచ్చాపురం సోంపేట దుక్కు చాలా మంచి వ్యక్తి, సోషల్ సర్వీస్ మనం చేస్తుంటారు మున్నా అనే వ్యక్తి. ఇదో ఈ మనిషిని, ఈ వ్యక్తి వల్ల నేను తెలిసింది నాకు ఇంతమందికి మోసం చేశారు అనేసి ఆ పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ పెట్టగా నేను డౌన్లోడ్ చేసి పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, అందు గురించి చెప్తాను, మీరు ఏ కంట్రీకి వెళ్ళే ముందు కూడా, ఇజ్రాయెల్ కంట్రీకి వెళ్ళే ముందు ఇంత డబ్బులు, ఇజ్రాయెల్, మాల్టా, న్యూజిలాండ్, పోలాండ్ అనుకుని పెద్ద పెద్ద కంట్రీలు వస్తున్నాయి. మీరు డబ్బులకి లక్షల్లో పడుకొని లక్షల్లో చూసి మీరు శిక్షలు అనుభవిస్తున్నారు. అందు గురించి శిక్షలు అనుభవం ముందు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టండి. కంప్లైంట్ వద్దు, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సార్ నాకు ఇతను ఈ ఆఫీసుడు నాలుగు లక్షలు అడుగుతున్నాడు, మూడు లక్షలు అడుగుతున్నాడు, ఇంత శాలరీ అంటున్నాడు, నేను నమ్మొచ్చా లేదా మీరు ఎంక్వైరీ చేయండి. పోలీసులకి డ్యూటీ అదే కదా, పోలీసులు మనకి రక్షించడానికే కదా. పోలీసులు నేను తప్పట్టట్లేదు, పోలీసులు మనకి చాలా హెల్ప్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడు మన గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని కాదు, ప్రతి ఒక్క గవర్నమెంట్ అంటే పోలీసులు ఏంటంటే అందరు దుక్కు ఉంటారు. ఓకేనా? అందరికి హెల్ప్ చేస్తారు. దయచేసి మీరు పోలీస్ విశాఖపట్నం పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి గాజువాకలా మీరు కంప్లైంట్ ఇవ్వండి. చాలా మంచి మంచి పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, సిన్సియర్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు తాట తీస్తారు ఒక్కొక్కరికి. దయచేసి ఫ్రెండ్స్, మీరు మీరు ఆ ఐదు లక్షలు, నాలుగు లక్షలు, లక్ష అవని, రూపాయి అవని, మీ కష్టపడిన డబ్బులు మీకు ఎక్కడ వృధా అవ్వకూడదు. ఓకేనా? నాది అదొకటే కోరిక. ఈ దొంగనా కొడుకులకి మీ ఆ చేతులు బలైపోకొద్దు. డబ్బులు అనేది వీసా, టికెట్ మొత్తం ఎవ్రీథింగ్ వచ్చేసి మీ పాస్పోర్ట్ ఇంద్రబాబు నీ దగ్గర టికెట్లు, పాస్పోర్ట్ ఇంద్రబాబు అన్నప్పుడు మీకు అప్పుడు డబ్బులు ఇవ్వండి. వాడు కూడా అంత ఇవ్వక్కర్లేదు, ఐదు లక్షలు నాలుగు లక్షలు ఎందుకు? ఇప్పుడు మీరు వెళ్తారు ఇజ్రాయెల్, అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు కానీ మోసం చేయడానికి గ్యారంటీ ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మోసపోరని గ్యారంటీ ఉంది చెప్పండి. అందుగురించే ఫ్రెండ్స్, దయచేసి మీరు ఎవరైతే వెళ్తున్నారో వెళ్ళండి. అంటే ఈ వీడియో చూసి చాలామంది నాకు బ్యాడ్ కూడా కామెంట్ పెట్టగలరు, పెట్టండి పర్లేదు, కానీ నలుగురికి ఉపయోగపడుతుందంటే నేను తిట్లు కావడం రెడీ. ఓకేనా? కానీ ఫ్రెండ్స్, దయచేసి మీరు ఆ గొర్రె మందులాగా వెళ్ళకొద్దు. ఏ ఆఫీస్ కూడా, ఏ ఆఫీసుడు కూడా మీకు కానీ ఒక వాటర్ గ్లాస్ రెస్పెక్ట్కి ఇవ్వకపోతే ఎందుకంటే ఆ ఆఫీస్ వెళ్ళాం. మీకు కుక్కల్లాగా కాపలా కాయించేస్తారు అక్కడ ఆఫీసు ముందు. మీకు అది గేమ్ అవుతుందో లేదో, తెల్లవారి పది గంటలకు వెళ్ళినోడు సాయంత్రం ఏడెనిమిది దాకా కాయించేస్తారు ఒక్కొక్కరు. దయచేసి అలాంటి ఆఫీసుకి మీరు వెళ్ళొద్దు. ఓకేనా?
దయచేసి ఆఫీస్కి వెళ్ళకొద్దు. ఇంకో మాట అంటే ఫ్రెండ్స్, ఇజ్రాయెల్ గేమ్ గురించి విన్నారు కదా. ఇజ్రాయెల్ గేమ్లో చాలా ఫ్రాడ్స్ అవుతున్నాయి. అండ్ పోలాండ్, న్యూజిలాండ్ ఇలాంటివన్నీ చాలా, మాల్టా మాల్టా అంటే కెనడా దగ్గర ఉంది. అలాంటివన్నీ చూసి మీరు శాలరీ గురించి, డబ్బు గురించి కక్కుర్తిపట్టి వచ్చారనుకో, మీరు మాత్రం సంక నాకిపోతారు, మీ జీవితం అనేది సంక నాకిపోతారు. అయిందా అంటారు కదా, పరిగెట్టి పాలు తాడుకంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిది అనేసి. ఇది దగ్గరున్న కంట్రీ రష్యా, ఏమైనా గల్ఫ్ కంట్రీలు ఇంకా బెస్ట్ చెప్పాలంటే. ఈ యూరోప్ కంట్రీ కంటే గల్ఫ్ కంట్రీ బెస్ట్. ఎందుకంటే నలభై యాభై వేలు ఇస్తే అయిపోద్ది. అదే కానీ ముంబైలో అనుకో పదివేలు ఇరవై వేలు వెళ్ళిపోతారు. ఇప్పుడు వైజాగ్లో నాలుగు లక్షలు, ఒక మేడంకి ఫోన్ చేస్తున్న, మేడం ఈ ఆఫీస్ ఛార్జ్ ఎంత మేడం అంటే ఇజ్రాయల్కి నాలుగు లక్షల యాభై వేలు. ఏదో ఇది సొంత డబ్బులు, సొంత డబ్బులు టికెట్లు ఫ్లైట్ టికెట్ ఇచ్చినారు, ఇదో బిల్డప్ దీనికి, ఓకేనా. అదే ముంబైలో నేను అడిగాను రెండు లక్షల పదివేలు. చూడు ఎక్కడ దోచేస్తున్నారు, అక్కడ దోచేస్తున్నారు, ఎంత దోచేస్తారు చూడండి. అంటే మొత్తం ఇవంతా ఫ్రీ వస్తుందండి, ఇది వస్తుంది అంతా బెదర ఫ్రీ, కానీ వీళ్ళందరూ మీకు అమ్మేస్తున్నారు. అందుగురించే జాగ్రత్తగా దయచేసి మీరు డబ్బులు ఇచ్చే ముందు మీరు ఒక అగ్రిమెంట్ ఏదైనా రాసుకోండి, వాడి అడ్రస్ తెలుసుకోండి, వాడు మీరు ఇచ్చే డబ్బులకి వాడి ప్రాపర్టీ ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్. మీరు ఒక్కొక్కరు నాలుగు లక్షలు ఇచ్చారనుకోండి, వెయ్యి మంది ఇచ్చారనుకోండి, నలభై కోట్లు. ఆడి కానీ ఒక ఐదు కోట్లు లాస్ట్ ఉంటుంది, నేను నలభై కోట్లు కూడా జంప్ అయిపోతాడు. అందు గురించి దయచేసి జాగ్రత్తగా మీరు బీ కేర్ఫుల్గా ఉండాలి, ఓకేనా. అండ్ ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు ఈ నెంబర్ ఉంది, నా నెంబర్ కాల్ చేయండి, ఓకేనా. నేను మీకు మెసేజ్ ఇస్తాను, రిప్లై ఇస్తాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే సపోర్ట్ మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత ముందుకు వచ్చి మీకు వీడియోలు పెడుతుంటాను. అండ్ మంచి మంచి వీడియోలు ప్రతిరోజు ఈసారి ఒక్కొక్క వీడియో పెడతాను, ఎందుకంటే నేను కూడా చాలా మంది చూస్తున్నాను ఏడుపులు, ఓకేనా. ఇప్పుడు ఈ మధ్యన ఈ వాళ్ళ పక్క కంపెనీ పదిహేను పదహారు మంది ఢిల్లీలో చేరిపోయారు తెలుసా. ఎంత బాధపడుతున్నారో మీకు ఆ వీడియో నేను ఈ వీడియో లాస్ట్లో పెడతాను, ఎండింగ్లో మీరు చూడండి ఎంత బాధపడుతున్నారు, ఓకేనా. ప్లీజ్ దయచేసి ఫ్రెండ్స్ మీరు ఎవరు మోసపోకొద్దు, ఓకే. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
आप पूजा, आप अपने ऑफिस के बारे में कुछ तारीफ कीजिए, कुछ अपने ऑफिस के बारे में तैयारी कीजिए ना मैडम।
एनडी एंटरप्राइज फ्रॉड है,
ए एन डी ऑफिस है, कुछ तैयारी कीजिए ना, कुछ बताइए ना। इतना आदमी है ना, इसका भविष्य के साथ में खेला हो रहा है, क्या क्या कुछ इतना आदमी है, बीस आदमी है, इसके साथ में भविष्य के साथ में खेला हो रहा है, आप कुछ बता सकती हैं?
पूरा फ्रॉड कंपनी है,
गरीब आदमी को मार के पैसा ले रहे हैं आप।
दो डेढ़ डेढ़ लाख रुपया लेके भेज रहा है आदमी और, और दो महीने में वापस आ रहा है, उसके बारे में कुछ बता सकते हैं आप?
फ्रॉड है, फ्रॉड कंपनी है पूरा।
ऐसे चोरी कर रहे हैं आप लोग गरीब आदमी के साथ।
देखिए ये एन डी ऑफिस है, ये एन डी ऑफिस है, बात पूछने पे भी कोई नहीं बोल रहा है, कुछ नहीं बता रहा है।
भाग जा रहे हैं, मैनेजर भाग गया देखो।
एक ही आदमी नहीं है।
बताइए आप लोगों का कितना पैसा लिया है, बोलिए
डेढ़ लाख
कितना पैसा दिया अभी,
इंडिया ऑफिस में नाइन्टी फाइव लिया।
डेढ़ लाख डेढ़ लाख
कितना पैसे है
नाइन्टी परसेंट लोन दिया।
डेढ़ लाख।
अभी? अभी कोई ऑफिस से रिस्पॉन्स आ रहा है?
नहीं कुछ नहीं।
क्या बोल रहा है?
बोलो भाई,
वो देखो आज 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 फ्लाइट है।
आप लोग
आ जाओ आ जाओ आ जाओ सब लोग।
एनडी ऑफिस में वन लाख दिया,
कितना पैसा दिया वापस?
One lakh twenty five thousand दिया।
कितना दिन का एग्रीमेंट बनाया था?
दो साल का।
दो साल का,
अभी कितना दिन में वापस आ गया उधर से?
छः महीने का।
तो ऑफिस को जवाब दे रहा है?
अभी बोल रहे कोई एग्रीमेंट नहीं है दो साल का
एग्रीमेंट नहीं है,
इधर ऑफिस में कोई तो दिख ही नहीं रहा है, तो जवाब कौन देगा बताइए?
एक आदमी नहीं है एनडी ऑफिस में।
ऑफिस में कोई दिखना। हाँ मैडम जी कुछ ब...
सर प्लीज बाहर जाओ, आप बाहर चलो, बाहर जाओ।
क्यों मैडम? हम हम लोग हम लोग चोरी किया क्या?
हाँ, क्यों जाएगा, क्यों जाएगा?
बाहर जाएगा? मैडम कुछ कुछ बताइए ना।
हाँ, बोलो नहीं है, बोलो नहीं है, अंदर जाएगा।
ये देखिए ये एनडी ऑफिस है, सवाल पूछने पे कोई रिस्पॉन्स नहीं बोल रहा है, नहीं कोई पैसा रिटर्न कर रहा है।
हाँ, पूरा स्टाफ है।
लोग
हाँ, पूरा स्टाफ है ये लोग।
बोल रहा है एक लाख और रुपया दे दो।